ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరోపక్క వేడెక్కుతూ ఉంటే, అంటే ప్రతిపక్షాలు మిత్రపక్షము కూటమి నేతలతోటి రోజుకొక బాంబు పేలుస్తున్నారు, రోజుకొక నాటకాలు ఆడుతున్నారు, రోజుకొక అబద్ధాలు ఆడుతున్నారు, రోజుకొక మోసాలతోటి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని కూడా బయట మాధ్యమాల్లో కూడా అనుకుంటూ ఉన్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఏదైతే ప్రజా పంపిణీ జరుగుతున్నటువంటి బియ్యము, అంటే ప్రజలకు అందవలసిన బియ్యము జరుగుతున్నటువంటి అవినీతి, ఆ అసలైనటువంటి ఆద్యులెవరు, బాధ్యులెవరు, దుర్మార్గులెవరు, దోపిడీదారులు ఎవరు, దీని వెనక నడిపించింది ఎవరు, నడుచుకున్నది ఎవరు, తీగలాగి డొంక కదులుతుందా అనే సామెత ఉన్నది. అంటే తీగలాగేసి డొంక కదలకుండా ఉంచుతారా? లేదు లేదు ఎవరైతే ఇక్కడ దొంగలు ఉన్నారో, ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే ఏ మిల్లర్ నుంచి వెళ్ళిందో, ఎక్కడి నుంచి అయితే వెళ్ళిందో, మిల్లర్ నుంచి ఏ ట్రాన్స్పోర్ట్ నుంచి వెళ్ళిందో అవన్నీ బయటికి లాగుతారా లాగరా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు మేధావి వర్గాలు, కొంతమంది యువతీ యువకులు కూడా సందిగ్ధంలో పడ్డారని తెలుస్తూ ఉన్నది. కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలోని కాకినాడ పోర్టు సందర్శించి, కాకినాడ పోర్టులను సందర్శించిన తర్వాత ఏదైతే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సీజ్ the ship అంటే షిప్ను ఏదైతే ఉన్నా సీజ్ చేశారో సోషల్ మీడియాలో ఒక షేక్ చేసింది. సరే, ఇదంతా ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్కి ఒక మంచిగా జేజేలు పలికారు. కానీ అక్కడితో వదిలేస్తారా? లాస్ట్ టైము పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అంటే అప్పుడు ఆయన గెలవలేదు, కానీ ఆయన పార్టీ జనసేన పార్టీ నుంచి చేసినప్పుడు, అప్పుడు అధికారంలో లేనప్పుడు ఎక్కడ పడితే అక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడి ఒకరోజు మాట్లాడి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరోపక్క రాష్ట్రంలో అగ్రిగోల్డ్ కొన్ని లక్షల కుటుంబాలు చితికిపోయి రోడ్డున పడితే వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి, అగ్రిగోల్డ్ కుటుంబాల కోసం న్యాయం చేస్తామని చెప్పి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఒకరోజు దీక్ష చేసి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరోపక్క అక్షయ్ గోల్డ్ రాగా వీటిలన్నిటిపైన యాక్షన్ తీసుకుంటాం, అధికారంలోకి వస్తే చేసి పడతాం అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అవి కూడా వెనక్కి వెళ్ళిపోయి ఇంకో పక్క చూసుకుంటుంటే ప్రత్యేక హోదా అన్నారు, ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, రాష్ట్రానికి కావలసిన నిధులు విధులు అన్నారు. ఒక పక్క ఏదైతే ఉన్నది రాయలసీమ, మరో పక్క ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, 4, 3, 7 జిల్లాలు, మార్కాపురంతో కలుపుకొని ప్రకాశం జిల్లా వెనకబడితనం ఏదైతే ఉన్నదో ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి అన్నారు. దాన్ని కూడా మాట్లాడినటువంటి సందర్భాలు కూడా పవన్ కళ్యాణ్ ఈ రోజు ఉన్నది. దీని వెనక నడుస్తున్నది ఎవరు, నడిపిస్తున్నది ఎవరు? మీరు రాజకీయ ప్రలోభాల కోసం నడుస్తున్నారా? ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దామని అనుకుంటున్నారా? రాష్ట్ర ప్రజలు పేద ప్రజలను పేదవాళ్లగా ఉంచేద్దామని అనుకుంటున్నారా? ప్రజా పంపిణీ వ్యవస్థలో బియ్యాన్ని దోచుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్రానికి సంబంధించినటువంటి కొంతమంది దుర్మార్గులు, దోపిడీదారులు, వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారో రాష్ట్ర ప్రజలకు చెప్పండి. ఎందుకంటే ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రజలకి కావలసినటువంటి ఏదైతే మౌలికమైనటువంటి మార్పులు కానీ, మౌలికమైనటువంటి సదుపాయాలు కానీ, వాళ్ళకి కావలసినటువంటి బియ్యం కానీ, వాళ్ళ పేద ప్రజలకు అందవలసిన బియ్యాన్ని అందజేయకుండా దోచుకు తింటున్నటువంటి అక్రమార్కులకి ఏమైనా వాళ్ళకి ఏ విధంగా మీరు భరోసా ఇచ్చి పేద ప్రజలకి చేస్తున్నారా లేదనేది తెలియాల్సి ఉన్నది. కాకినాడ పోర్టులోని కొన్ని లక్షల టన్నులు ఏదైతే బియ్యాన్ని ఏదైతే రీసైక్లింగ్ చేసి పంపిస్తూ ఉన్నారో, ఎక్కడ మిల్లు, ఎవరు మిల్లు, ఏ మిల్లు నుంచి వచ్చింది, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు, అవన్నీ బట్టబయలు చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నది. అది చేస్తున్నారా? అది చేశారా? ఏమాత్రమైనా ప్రజలకి, పేద ప్రజలకు కావాల్సింది చేయాల్సిందే. విశ్వాస్ టీవీ పూర్తిగా సంక్లిష్టంగా మార్గాన్ని చూపెడతా చెప్తాది. మార్గానికి అనుకోని తప్పు చేస్తే ఏ పార్టీకి కొమ్ము కాయకుండా, ఎవరికి కొమ్ము కాయకుండా ఉన్నది ఉన్నట్టుగా, జరుగుతున్న జరుగునట్టుగానే చూపెడతాం, చెబుతాం. ఏదైతే మాధ్యమాల్లో వచ్చినటువంటి అనుసంధానం చేసుకుంటాం. అట్లాగే బయట మాట్లాడుకున్న విషయాలు కూడా బయటికి తీసుకొని అది కూడా చెబుతాం. కానీ ఏ పార్టీకి కొమ్ము కాయం. కానీ ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థలో జరిగినటువంటి బియ్యాన్ని అక్రమంగా దోచేసుకున్నటువంటి ఏదైతే ప్రభుత్వం నుంచి పెద్దలున్నారా, లేదనుకుంటే కాకినాడలో ఉన్నటువంటి తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మంత్రి ఉన్నారా, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నారా, పోలీసు వ్యవస్థ ఉన్నదా, రెవెన్యూ వ్యవస్థ ఉన్నదా, కలెక్టర్ ఉన్నారా, దీని వెనక ఎవరు నడిపిస్తున్నారు, బాధ్యులెవరు, తేల్చాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. ఈ రాష్ట్రంలో తేల్చకపోతే పూర్తిగా ప్రజలు నష్టపోయారని చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ వల్ల ఒక రాగా ఆ లబ్ధిదారులు పోయారు, అక్షయ్ గోల్డ్ లబ్ధిదారులు రోడ్డును పడ్డారు, అగ్రిగోల్డ్ సంబంధించిన లబ్ధిదారులు ఈ రోజు కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఆత్మహత్యలు చేసుకున్నారు, చాలా మంది రోడ్డున పడిపోతున్నారు. అంతే కాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కొన్ని లక్ష కుటుంబం ఆధారపడినటువంటి విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు నినాదాన్ని తీసుకొచ్చి 1976లో సాధించినటువంటి విశాఖ హక్కును అమ్మిస్తుంటే దానికోసం మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం మీద విధేయత ఉంటే, అక్కడ ప్రజల మీద విధేయత ఉంటే, అభిమానం ఉంటే, పేద ప్రజలకు అండగా ఉన్నామనుకుంటే మీరు డిప్యూటీ సీఎం హోదాలో సీజ్ చేసినటువంటి ఏదైతే ఉన్నదో, సిప్ ఉన్నదో, అందులో బియ్యం ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ విధంగా వచ్చాయి, అవన్నీ కూడా బట్టబయలు చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. మీ రాజకీయ ప్రలోభాల కోసం, రాజకీయాల కోసం, మీ దుర్మార్గాల కోసం, మీ దోపిడీల కోసము ఇక్కడ ప్రజలను వంచించే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి అని కోరుతూ ఉన్నాం. అట్లాగే మనతో మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి చూద్దాం. సార్, ఏంటి సార్, తీగలాగారు డొంక కదులుతుందా? ప్రజా పంపిణీ వ్యవస్థలో జరిగిన అక్రమాలు అది నిజంగా జరిగింది, వాస్తవంగా కొన్ని లక్షల టన్నులు బియ్యాన్ని తరలించారు. దీనిపైన మీరు ఏ విధంగా చెప్తారో చెప్పవలసిందిగా.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ప్రజా పంపిణీ వ్యవస్థ బియ్యం కుంభకోణం కాస్త తీగలాగితే డొంకంత కదులుతుంది. విదేశాలకు ఎగుమతి అయిన బియ్యం గురించి, విదేశాలకు అక్రమంగా తరలిస్తున్న బియ్యం గురించి అనేక అనుమానాలు, అపోహలు ప్రజల్లో నెలకొని ఉన్నాయి. ప్రభుత్వం ఇంతవరకు దీని మీద తేల్చలేకపోతుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఇప్పటికి 6 నెలలుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నది. మరి 6 నెలలుగా ఈ తతంగం జరుగుతుంటే దీని వెనుక అధికారులు సూత్రధారులుగా ఉన్నారా? అధికారులు కాకుండా మరి దాని వెనుక బిగ్ బాస్లు ఎవరు? రాజకీయ నాయకులు అంతకంటే పెద్దవాళ్ళు ఉన్నారా? ఇంకేమైనా ఉన్నదా? వ్యాపారస్తులు ఉన్నారా అని తేల్చాల్సి ఉన్నది. ఈ దశలో భారత్ రైస్ గురించి కూడా ఒక చర్చ నడుస్తుంది. భారత్ రైస్ ఆంధ్రప్రదేశ్లో అనుమతున్నది. ఈ ఫోర్టిఫైడ్ రైస్ ఏదైతే సూక్ష్మ పోషక పదార్థాలు కలిపిన రైస్ జాబితాలో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే దేశవ్యాప్తంగా ఎక్కడ పోషకాహార లోపం ఉందో అక్కడ రేషన్ బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్ కలుపుతుంటారు. సూక్ష్మ పోషక పదార్థాలు కలిపిన, మనం ప్లాస్టిక్ బియ్యం అని అపోహపడుతుంటామే, అట్లాంటి బియ్యాన్ని 100 కిలోలకు ఇన్ని కిలోలు కలపాలని చెప్పి కలుపుతుంది. అందులో అక్కడక్కడ కిలోలో 10, 20, 40 గింజలు వస్తాయి. ఇట్లా ఫోర్టిఫైడ్ రైస్ కలిపే క్రమం జాబితాలో తెలంగాణ ఉంది కనుక తెలంగాణలో కూడా ఈ భారత్ రైస్ కోసం ఈ మధ్యన మన మోడీ గవర్నమెంట్ ఏం చేసిందంటే భారత్ రైస్ అనే ప్రవేశపెట్టింది. మనకు నాఫెడ్ అంటే National Agriculture Cooperative Marketing Society అని ఏదైతే నాఫెడ్ ఉంది కదా, దాని నుంచి భారత్ రైస్ కొన్ని రాష్ట్రాల్లో అమ్ముతుంది. 5 లక్షల టన్నుల ధాన్యాన్ని మనకు వడ్లను కాదు బియ్యాన్ని మనకు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిందని వాళ్ళ అమ్మడానికి. తెలంగాణలో ఇవ్వకపోవడం ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ నాఫెడ్ రాకపోవడానికి, మిగతా బియ్యం అమ్మకపోవడానికి, భారత్ రైస్ రాకపోవడానికి కారణం ఇక్కడ సూక్ష్మ పోషక పదార్థాలున్న ఈ రైస్ కలుపుతున్నారు కదా అందులో, కనుక నాఫెడ్ ద్వారా భారత్ రైస్ను అమ్మడానికి వీల్లేదని. సరే, ఇది వేరే సంగతి. కానీ జరుగుతుంది ఏంటంటే ఈ మొత్తం కుంభకోణం వెనుక ప్రభుత్వాలు మారినా, ఈ అక్రమ వ్యాపారం, అక్రమ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా మన జరుగుతున్న వ్యాపారం ఎందుకు ఆగడం లేదు? రీసైక్లింగ్ ఎట్లా జరుగుతుందని మాట్లాడుకున్నాం కనుక ఈ బియ్యాన్ని కాకినాడ పోర్టు వరకు చేరుస్తున్నది ఎవరు? చేర్చిన బియ్యాన్ని విదేశాలకు అమ్ముతున్నప్పుడు ఎలాంటి అనుమతులు లేకుండా సముద్ర మార్గాన మరి బియ్యం ఇన్ని లక్షల టన్నుల బియ్యం పోతున్నాయంటే దానికి కారకులు ఎవరు? మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అవినీతి తిమింగలాలు ఒక్కొక్కటి బయటపడుతున్న కొద్దీ, ఉదాహరణకు తెలంగాణ చూడండి, అంతకుముందు దేవికా రాణి, ఆ తర్వాత బాలకృష్ణ, ఇప్పుడు అంతకు మించి అంటే తగ్గేదేలే పుష్ప సినిమా 2 వస్తుంది కదా, తగ్గేదేలే అంటే అధికారులు పెట్టరేగిపోతున్నారంటే అధికారులు వెనుక ప్రజాప్రతినిధుల స్వార్థం కూడా ఉంది. అధికారులు ఇచ్చే లంచాలకు ఆశపడి, అధికారులు ఇచ్చే ఎరకు ఆశపడి ఖచ్చితంగా అధికారులను క్షమిస్తున్నారు. అదే అధికారులు మళ్ళీ పెట్టుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. ఇవాళ అంతకు మించి ఒక నిఖిల్ అనే ఒక అవినీతి అధికారి బయటపడ్డాడు కదా ఇప్పుడు తెలంగాణలో. అట్లా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సివిల్ సప్లైస్లో పాములు, రకరకాల కుట్రదారులు, రకరకాల అవినీతి పరులు ఉన్నారు మనకు అర్థమవుతుంది. ఎవ్వరు అధికారంలోకి వచ్చినా వాళ్ళు లోపరుచుకుంటున్నారు, మీకింత మాకింత అని పంచుకుంటున్నారు. కాబట్టి అధికారులు 100 రూపాయలు తింటే 10 రూపాయలే అవినీతి మనకు రాజకీయ నాయకులకు ఇస్తున్నారు, మిగతా 90 వీళ్ళు తింటున్నారు. ఒక్కోసారి కొంచెం అధికారి ఎప్పుడైతే నామర్దాగా ఉంటాడో వీళ్ళు ఏదైతే ప్రజాప్రతినిధులు ఎక్కువ ఆశిస్తున్నారు. ఉదాహరణకు తాడిపత్రిలో మీరు 20 రూపాయలు పెంచండి మద్యం రేటు, నేను చూసుకుంటాను, ఎవడెవడితో నాకు 10 రూపాయలు ప్రతి క్వార్టర్ బాటిల్ నాకు 10 రూపాయలు రావాల్సిందే అని హుకుం జారీ చేసిన నేతలను కూడా చూశాం కదా మనం. తాడిపత్రి ఒకటే కాదు, రాయలసీమలో చాలా జిల్లాల్లో మీరు ఎంఆర్పి కంటే 20 రూపాయలు పెంచామండి క్వార్టర్ బాటిల్, ఎవరు అడ్డం వస్తుందో చూస్తాం, ఎక్సైజ్ శాఖ కూడా ఏం చేయదని చెప్పి బహిరంగంగా చర్చ జరుగుతుంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్లు లెక్క? కానీ సివిల్ సప్లైస్లో కూడా చాలా పెద్ద ఎత్తున కుంభకోణాలు జరుగుతున్నాయి. ఈ కుంభకోణాల్లో ప్రధానమైనది ఏంటంటే రీసైక్లింగ్ ద్వారా వస్తున్న బియ్యాన్ని ఓడల ద్వారా బయటకు పంపిస్తున్నారు. కాకినాడ ఓడకు మరి కేంద్ర ప్రభుత్వానికి సంబంధం ఉంటుంది కదా, మాకు లేదు కదా అని, వీళ్ళకి లేదు కదా అని ఒక వాదన కూడా వినిపిస్తుంది. నాకు తెలిసి కాకినాడ పోర్టు మీద రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది. మిగతా ఏవైతే నేషనల్ పోర్ట్స్ ఉన్నాయో, ముఖ్యంగా ప్రైవేట్ పోర్ట్స్ ఉన్నాయో వాటిలో కృష్ణపట్నం పోర్ట్ ఉంది, గంగవరం పోర్ట్ ఉంది, ఇవన్నీ కొంచెం వాటికి డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వంతో అంటే కస్టమ్స్ వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయలేరు. కనుక కస్టమ్స్ కానీ ఎక్సైజ్ వాళ్ళు కానీ పోర్టులతో ఉండేవాళ్ళు వాళ్ళ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటారు కనుక వాళ్ళకు కేంద్ర ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఇప్పుడు సమస్య ఏంటంటే అంతా కలిసి ఇప్పుడు ఈ రైస్ విషయంలో కూడా, ప్రజా పంపిణీ వ్యవస్థ రైస్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం దిక్కే వేలు పోతుంది. ఎందుకు పోతుందంటే మరి వేరే విదేశాలకు పోతున్నప్పుడు ఇప్పుడు అదానీ డబ్బులు ఇక్కడికి వచ్చినాయి, ఇక్కడ 1750 కోట్ల రూపాయలు మనకు ఆంధ్రప్రదేశ్లో లంచం తీసుకున్నాడు అఫీషియల్ మనీ అని అంటున్నారు. మరి బయట డబ్బులు ఇక్కడికి వస్తే ప్రేక్షక పాత్ర వహించొద్దు కదా కేంద్ర ప్రభుత్వం. అట్లాగే మన బియ్యం బయట దేశాలకు అక్రమంగా పోతుంటే మరి కేంద్ర ప్రభుత్వం ప్రేక్షక పాత్ర ఎందుకు వహిస్తున్నది? వీటిని కూడా ఆలోచించాలి. అందుకని ఇప్పుడు బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ కూడా ఏమంటుంది, దీనికి బాధ్యత అదాని డబ్బు గురించి అదే మాట్లాడుతుంది, వాళ్ళ సివిల్ సప్లైస్ ప్రజా పంపిణీ వ్యవస్థలో అదే మాట్లాడుతుంది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, వీళ్ళు ప్రశ్నిస్తలేదు. అందుకని ఇక్కడ సమస్య ఏంటంటే ఎంతసేపు ప్రతిపక్షాలను మనం గోల్ చేసుకొని ప్రతిపక్షాల చుట్టే రాజకీయాలు చెప్తుంటే ఇది సరైనది కాదు. ఇక్కడ శత్రువును ఎదుర్కోవడానికి అక్కడ ఇంకెవరిని మిత్రులు చేసుకోవడానికి కూడా ఇవే కారణమవుతున్నాయి. ఇప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఏవైతే ప్రజలకు పంపిణీ అవుతున్న బియ్యం, కావాల్సిన బియ్యాన్ని మరి అక్రమంగా వేరే దేశాలకు తరలిపోతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఆనాడు వైసీపీ కావచ్చు, ఇవాళ టీడీపీ కావచ్చు, ప్రభుత్వాలంటే పార్టీలు మారినాయి. ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటాం కదా, ఇండియా గవర్నమెంట్ అంటాం కదా. ఇండియన్ గవర్నమెంట్ను ఏపీ గవర్నమెంట్ ఏం చేస్తున్నాయి? ఈ అక్రమంగా తరలిపోకుండా చేయడానికి ఏం అడ్డంకులు ఉన్నాయి? అంటే అవినీతిలో వీళ్ళు భాగమయ్యారా? అధికారులు మాత్రం వాళ్ళే అట్లాగే ఉన్నారా? వాళ్ళ అధికారులు మన లంచగొండితనాన్ని ప్రజాప్రతినిధులకు నేర్పుతున్నారా? నేర్పితే వీళ్ళిద్దరు కలిసి ఎవరి వాటా ఎంత? దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నట్టు ఇవాళ సివిల్ సప్లైస్ జరుగుతున్న అవినీతిలో అధికారుల పాత్ర ఎంతో, అధికారులను కంట్రోల్ చేయాల్సిన వ్యవస్థలను చక్కదిద్దాల్సిన పార్టీలను కూడా అంతకంటే ఎక్కువ బాధ్యత, ప్రజాప్రతినిధులు అంతకంటే ఎక్కువ బాధ్యత. కనుక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళు కూర్చొని ఏమైనా ఒప్పందాలు రద్దు చేస్తారని నేనైతే ఆశించిన. క్యాబినెట్ మీటింగ్లో కూడా ఇప్పటివరకు ఏం తేలలే. క్యాబినెట్ మీటింగ్లో జరుగుతుంది నేను అనుకున్నా ఏంటంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఒప్పందాన్ని రద్దు చేస్తారని, రద్దు చేస్తే పరిణామాలు ఆలోచిస్తున్నారని ఒకటి నడుస్తున్నది. అట్లాగే ఇప్పుడు రైసు కుంభకోణంలో కూడా అవినీతి తిమింగలాలను పట్టుకుంటారు, దానికి సంబంధించిన ఏదైనా ఆదేశాలు జారీ చేస్తారనుకున్నాను, కానీ దాని మీద కూడా కాలేదు. నా ఉద్దేశం ఏంటంటే క్యాబినెట్లో జరిగిందంటే రాజ్యసభ సీట్లను ఎవరిని పంచుకుందాం, ఏ రకంగా ఉన్న వైసీపీ నుంచి రాజీనామా చేసిన 3 సీట్లు ఏవైతున్నాయో ఉప ఎన్నికలు వచ్చినాయి కనుక వాటిని ఎట్లా మనం ఎదుర్కొందాం అనే మాట్లాడి అనుకుంటున్నా. క్యాబినెట్ నిర్ణయాలు ఒక రకంగా ఏమి నిర్ణయాలు తీసుకొని నిరర్ధకంగా మిగిలిపోయింది వాళ్ళ క్యాబినెట్ సమావేశం అని నేను అనుకుంటున్నాను. అందుకనే ఈ ఇంత పెద్ద చర్చ జరుగుతుంది, ఏనుగంత సమస్య ముందు పెట్టుకుంటే దీన్ని పరిష్కరించడానికి అది రైస్ది కావచ్చు, అదాని విద్యుత్ కుంభకోణం కావచ్చు, సెకీకి అదాని మన జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన ఒప్పందం కావచ్చు, వీటన్నిటి పట్ల సమగ్రంగా విచారణ జరిపి ఎందులో అయినా సరే అవినీతి పరులు ఉంటే వాళ్ళని పక్కన పెట్టాల్సిందే. లేకపోతే ఈ ప్రభుత్వం కూడా అవినీతి అధికారులతో మళ్ళీ కుమ్ముక్కైందని ఒక ఆరోపణ మాత్రం వస్తుంది. నమస్కారం.